So hello guys, welcome to my channel Dheeraj vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో అయితే నేను పొద్దున్న నుంచి 300 ఏమో తోలేను. పొద్దున్న నుంచి కాదు, ఇందాకే ఒక 4కి స్టార్ట్ అయ్యాను. 4 నుంచి 300 ఏమో తోలే అంతే. చూసుకోవచ్చు కావాలంటే, అంతే తోలింది. మళ్ళీ తోలుతానే ఉన్నా. ఇది నాకు ఒక 6 రైడ్స్ అయినాయి, 6 రైడ్లు అయిపోయినాయి. 6 రైడ్లు అయిపోతే 25 రూపీస్ ఏమైనా ఇన్సెంటివ్ వేసాడు 6 రైడ్స్కి. పర్లేదు, బాగానే వేసాడు. అబ్బా. సో నిన్న వీడియో అయితే మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అబ్బా, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే సెంచరీకి 100కి దగ్గరలో ఉంది, 70 సబ్స్క్రైబర్ అయితే అయిపోయారు. So thank you so much అబ్బా. సో లైక్ అయితే చేయండి, కొంచెం నన్ను కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్. ఎందుకంటే ఈ మధ్యనే స్టార్ట్ చేసుకున్నా కదా, ఓకేనా? సో మనకైతే రైడ్ పడుతుంది 2.1 కిలోమీటర్ పటాన్చెరువు పడ్డది. పికప్ ఏమో 2 కిలోమీటర్స్ బిఎస్ఆర్ కాలనీ అటే పోవాలి. అమ్మా నిన్న ఎన్ని నీళ్ళు ఉన్నాయి, ఒక్క నీళ్ళు చుక్క కూడా లేదు అసలు, నీళ్ళు చుక్క మొత్తం ఆరిపోయినాయి. కాకపోతే ఇప్పుడు 2 కిలోమీటర్లు పోవాలి. సో గాయ్స్ మనం అయితే ఇప్పుడు చెరువు మీదకి వెళ్తాం అనమాట. చాలా రోజులైంది చెరువు లోపలికి వచ్చి, ఇప్పుడు వెళ్తున్నా. వాళ్ళు ఉంటుంది అనమాట ఈ చెరువు కూడా. నీళ్ళు ఉంటాయో, నీళ్ళైతే ఉంటాయి ఫుల్గానే, చాలా నీళ్ళు ఉంటాయి ఇందులో. చూసారు కదా ఎట్లుందో, పెద్ద చెరువు అనమాట ఇది. మా అన్ని స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి అయ్యా, మొత్తం స్పీడ్ బ్రేకర్లు ఏడు నుంచి ఆడవాక ఎక్కులో. సో గాయస్ వచ్చేసాను, అన్ని సందులు ఉన్నాయి అనమాట, మొత్తం సందులే. అయ్యమ్మ దానితోటి స్పీడ్ బ్రేకర్లు. అయ్యమ్మ బాబోయ్, అవి చూపించేదేదో అడి తిప్పి చూపించచ్చు కదా, ఊరంతా తిప్పుకొని ఇళ్ళలో నుంచి పోయించేది ఎందుకు, ఇళ్ళలో నుంచి పోయేది ఎందుకు చండాలంగా. అమ్మ చూపించేది కరెక్ట్ చూపిద్ది, బొగడలు అది. మా ఏం చూపుతారు ఇది అబ్బా, జీవితంలో ఇట్లాంటి ఇల్లు కూడా కట్టుకోవాలబ్బా. ఎన్ని కోట్లు కట్టి పెట్టి కట్టించుకున్నాడో బిడ్డ.
బాబోయ్ చాలా పెద్ద, మళ్ళీ కింద 2 షట్టర్లు, బాగానే ఉంది వ్యవహారం. సో గాయ్స్ వచ్చేసాం అనమాట VRC homes అంట. ఏం VRC homes అయ్యా బాబోయ్. ఆ మనిషి ఏడున్నాడు, ఆయన వెయిటింగ్ అని పెట్టాడు మెసేజ్ మాత్రం. అమ్మ కుక్కలు ఉన్నాడు. సో ఆయన అనమాట వస్తున్నాడు. పార్సలా అండి? మీరు కాదా? ఓకే సారీ, వీళ్ళు కాదనమాట, వీళ్ళు అనుకుని వచ్చాను నేను, వీళ్ళు కాదు. ఆయన వెయిటింగ్ అని పెట్టాడు కదా, మరి ఏంది పేరు కూడా లేదు బొక్క. బిల్లులు మాత్రం భలే ఉన్నాయి అబ్బాయిడా. చూడండి ఎంత ఉందో, ఎంత పెద్దగా ఉంది ఇల్లు. అన్న రాపిడ్ అన్న? నాదే. కుక్కలు ఉన్నాయని చెప్పి రాలే. చూసారండి. ఓకే ఓకే. ఇక్కడైతే కుక్కలు ఉన్నాయన్నమాట, అందుకే నేను ఆడదా పోలేదు, కరిసిపార దొబ్బితే అని. ఆడ కుక్క కట్టేసింది, ఏం ఆడుగు దెంగుతున్నాయి శుభ్రంగా. అదిగో వాళ్ళు చూడేసేవారు అట్టగా అట్ట స్వామి దెంగుతుంది అది. రాన్నా తొందరగా రావయ్యా, తొందరగా రావయ్యా, రా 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 తొందరరా అన్న. OTP చెప్పు, OTP. So అయితే 6.5 కిలోమీటర్ చూపించింది. పోదాం ఎక్కనా. అమ్మా కుక్కలు మాత్రం కలిసి దోపేటట్టే ఉన్నాయి సేమ్. బాబాయ్ 6 కిలోమీటర్ 16 నిమిషాల, 6 కిలోమీటర్లు 16 నిమిషాలు ఏందిరా అమ్మో. సైడ్ బొక్కలోకి వస్తే మార్కెట్ ఉందన్నమాట. చాలా పెద్ద మార్కెట్ లాగా ఉంది చూడటానికి. సందుల్లో పెద్ద మార్కెట్, మంచిది. పండి పండి తొందరగా పోవాలి. కుక్కడు ఎట్లా చూస్తున్నాడు అంటే తీవ్ర మొక్కలు వేసుకొని చూస్తున్నాడు కుక్కలు. పండిరా పండి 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 బాబోయ్ అమ్మో పండిరా అయ్యా.
పండి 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 తొందరగా పండి. అమ్మయ్య అయిపోయింది. ఈ నుంచి ఏడు తెంగించుకోవాలి, ఈ నుంచి రైట్ తెంగించుకోవాలన్నమాట మనం. అన్నా ఎక్కడ దాకన్నా?
జగన్నాథ్ టెంపుల్, బొల్లారం జగన్నాథ్ టెంపుల్ ఉంది.
ఏడా బాబు? ఇప్పుడు ఆడదా పోవాలా? ఆడదా పోవాలా ఇప్పుడు? సో గాయస్ పడక పడక బొలారాం పడి తెచ్చింది. నేను చూసుకుని చావాలి. కృష్ణారెడ్డిపేట అని చూపించింది నాకు అది. అమీన్పూర్ అనుకున్నాను నేనైతే. అమ్మా ఇప్పుడు వాడు పోవాలి, పోదాము. సో గాయస్ మొత్తం చీకటి ఉండిద్ది అనమాట. నేనైతే పాస్ అయితే పెడతారు. అమ్మని అమ్మ మొత్తం చీకటే ఉంటుంది ఆ రోడ్డు, చీకట్లోనే తెగ్గించుకోవాలి మరి. అమ్మ అయ్యా ఎన్ని స్పీడ్ బ్రేకర్లు రా, ఎన్ని రా ఎన్ని రా పెట్టేది స్పీడ్ బ్రేకర్లు. చూసుకోవచ్చు మొత్తం రూట్ ఎట్టుందో, మొత్తం ఓవరాల్ సర్వీస్ రోడ్ ఆడదాకా బొలవరం దాకా తగ్గించుకోవాలి. అమ్మ నాకు ఆడ నుంచి అన్న మియాపూర్ కానీ కేపీహెచ్బీ కానీ లేదంటే అటు సైడ్ హైటెక్ సిటీ కానీ పడితే ఎంత బాగున్నో.
ఒకటే.
సో గాయస్ ఇక్కడి నుంచి ఓవరాల్ అనమాట. లెఫ్ట్ తీసుకుని మళ్ళీ మనం రైట్ అయితే వెళ్ళిపోవాలి. రైట్ వెళ్ళిపోతే ఓవరాల్ సర్వీస్ రోడ్డు మొత్తం ఓవరాలే. కానీ హైలైట్ ఏంటంటే ఈ రోడ్డు పట్టుకొని మనం రామోజీ ఫిలిం సిటీ దాకా వెళ్ళిపోవచ్చు. స్ట్రైట్ రోడ్డు కరెక్ట్గా 90 కిలోమీటర్లు వస్తుంది ఇక్కడ నుంచి. 92 వస్తుంది కిలోమీటర్లు. సీఎం గారు కొంచెం ఈ రోడ్డు సంగతి చూడండి అండి. చూడండి ఇక్కడ ఒక స్ట్రీట్ లైట్ అన్నా పెట్టండి అండి, కొంచెం చాలా ఇబ్బందిగా ఉంటుంది. అక్కడైతే రోడ్ బ్లాక్ ఉందన్నమాట. మళ్ళీ సచ్చినట్టు ఇటే పోవాలి. ఆగు ఆగు ఎర్రిపు ఆగు. ఇక్కడ కూడా స్ట్రీట్ లైట్ కొంచెం పెట్టండి ప్లీజ్. స్ట్రీట్ లైట్లు పెడితే ఇప్పుడు ఈగలు వస్తున్నాయి కదా, ఈగల వల్ల ఇప్పుడు కొంతమంది చాలామంది యాక్సిడెంట్ అయ్యి కూడా చాలామంది ఉంటారు. సో స్ట్రీట్ లైట్లు పెట్టేశారు అనుకోండి, ఆ ఈగలన్నీ లైట్ మీదకి వెళ్ళిపోతాయి అనమాట. ఓకే రిక్వెస్ట్ అనమాట ఇది, కొంచెం చూసుకోండి అండి ప్లీజ్. ఓకే గాయస్ మొత్తం చీకటి ఉందన్నమాట. ఇది ఫుల్ చీకటి మొత్తం. చూసారా ఎన్ని ఎన్ని దోమలు ఈగలు ఈ పురుగులు ఎట్లా పడ్డాయి రోడ్ల మీద. తూనీగలు అనుకుంటా ఏ సేమ్ అట్లా తూనీగలు ఇవన్నీ పడేయని తూనీగలు పడ్డట్టున్నాయి. మరి ఎటొస్తున్నావురా ఎర్రి పుక్క? రోజులేం జడుకులు ఎటొస్తారో కూడా అర్థం కాదనమాట. ఎట్లా పడితే అటు చిదింగుతున్నారు కొడుకులు.
ఈ రోడ్లోకి వస్తే మాత్రం హెల్మెట్ పక్కా పెట్టుకుని రావాలి, ఎందుకంటే గబుక్కున ఒక్కసారి కన్ను ఆర్పారంటే మాత్రం అయిపోతుంది అనమాట. మంచి స్పీడ్లో వస్తూ ఉంటారు. హెల్మెట్ పెట్టుకొని మీ జాగ్రత్త మీరు చేసుకుంటూ డ్రైవింగ్ చేసుకుంటూ ఉండాలి. అట్లా కాదు నా ఇష్టం నేను ఏం పిక్కుంటాను పిక్కుంటా అంటే మీ బాధలు మీ అంతే. సో గైస్ మనం అయితే ఇప్పుడు రింగ్ రోడ్ దగ్గర ఉన్నాం అనమాట. రింగ్ రోడ్ దగ్గరలోకి వచ్చేసాం. రింగ్ రోడ్ నుంచి ఇంకా 3 కిలోమీటర్స్ ఉంది. అబ్బో ఈ స్పీడ్ బ్రేకర్లో ఒకటి ఏత్తే ఒకటి వేయాలి స్పీడ్ బ్రేకర్, ఇన్ని ఎత్తే ఎట్టకు ఇన్నా వేసే స్పీడ్ బ్రేకర్లో. సో ఇదనమాట, ఇది క్రాస్ రోడ్ అనమాట. ఇది సర్కిల్, ఓవరాల్ సర్కిల్ అనమాట. ఇది ఆడ పోతే ఏమో వచ్చిందా నాకు తెలియదు. అదే స్ట్రైట్ కొట్టుకుంటే ఇక అన్నీ ఊర్లో వస్తారు. రే ఇటు వస్తున్నారా రే రే నాయనా ఇటు వస్తున్నారు రే, అందరు పిచ్చి పూకోళ్ళు తయారవుతున్నారు. ఈ అమ్మ ఎటు వస్తున్నారు వాళ్ళకన్నా అర్థం కావాలి. ఎట్ట పడితే అట్ట వచ్చి దెంగుతున్నారు. అయ్యా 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 చూసారా ఎంత దుమ్ము లెగుస్తుందో ఎడా ఈ రోడ్లో, కనపడతలేదు కానీ చాలా దుమ్ము. ఇదిగో దుమ్ము కాదు, ఇది పొల్యూషను. ఆటో అన్నది పొల్యూషన్ అనమాట. ఇది ఆటోలో సరిపోయారు మొత్తం, షేర్ ఆటోలో కనపడక నాకు తెలిసి ఒక 12-15 మంది దాకా కూర్చొని ఉంటారు శుభ్రంగా. బండి కదలతలేదు, బాగా రేజ్ ఎత్తున్నాడు. సో ఇక్కడ అయితే ట్రాఫిక్ ఉంది అనమాట. ఇక్కడ మొత్తం ట్రాఫిక్ ఉంది. కొంచెం ఒక వన్ కిలోమీటర్ దాకా ట్రాఫిక్ ఉండొచ్చేమో. ఈ అన్న ఇల్లు చూడు, ఆటో డోర్ కూడా తీసి పడతారు. కాళ్ళు పెట్టుకోవడానికి ఏమన్నా అవుతుందేమో మరి. అట చూస్తారు ఎందుకు అమ్మ, అట చూస్తున్నారు రైలు. వాడు బోడు వీడు బోడు మొత్తం లారీ వాడి వల్లే వచ్చిందనమాట. నిదానంగా పోతున్నారు నీ అబ్బా. కొట్టురా సైడ్ నుంచి పోరా రే రాయనా అమ్మ, ఏడ దొరికారు రా బాబు. వాడి దరిద్రుడు సైడ్ కన్నా ఆపుకోవాలి దారి సోయినా కొడుకు. ఈయన బట్ట వల్ల ఈ లారీ వల్ల మొత్తం ట్రాఫిక్కే.
కొట్టు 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 తుల్లి సందులు కొట్టారు నాకు. వెళ్ళిపోరా అయ్యా బాబు చాలు నీ అమ్మ. యుద్ధాలు ట్రాఫిక్ పెట్టుకుని ఆ లారీ వాడు పోడు సావాడు, కొద్దిగా సైడ్ ఇవ్వాలి కదా. సో గాయస్ ఇంకా 1.7 కిలోమీటర్స్ ఉందన్నమాట. కనబడుతుంది కదా లొకేషన్ మీకు. ఆడ పోవాలి, కన్నెగూడెం దగ్గర ఉన్నా నేనైతే. సో గాయస్ మనం అయితే వచ్చేసాం అనమాట. జగన్నాథ టెంపుల్ అంట ఇది. కనబడుతుంది కదా మీకు మొత్తం లైట్లు. ఇదన్నమాట చాలా ఫేమస్ గుడి అనమాట ఇది. ఎక్కడైనా బ్రో చెయ్యట పెట్టవా? చెయ్యట పెట్టు, చెయ్యట పెట్టు. సో ఇదేనమాట గుడి, చాలా ఫేమస్ అంట ఈ గుడి అయితే. అన్నో ఏటత్రు మా సంబిదంగాడు ఇప్పుడు ఆడు. ఫేమస్ బ్రో ఇది గుడి?
ఫేమస్.
ఏ దేవుడు ఉంటాడు లోపల?
వాళ్ళు ఇక్కడ ఉన్నారు.
ఆహా, వెంకటేశ్వర స్వామి వీళ్ళ. ఓకే బాగుంది.
కొద్దిగా ముందు.
ఇంకా ముందుకు ఆ రోడ్డా? ఓకే, చాలా ఫేమస్ అంట ఈ గుడి. చాలా పెద్దగా ఉంది చూశారు కదా. ఫస్ట్ టైం అనుకుంటా నేను రావటం, ఫస్ట్ టైం అనమాట. చాలా పెద్ద గుడి అయితే చూసుకోవచ్చు. ఎప్పుడైనా వచ్చినప్పుడు మాత్రం బాగా ఉంటుంది అనమాట. ఇంకా ముందా? డెడెండా డెడెండా
ఇక్కడ
ఇక్కడేనా?
ఆ మట్టి
మట్టుకున్న దగ్గర. ఓకే సరే అయిపోయిందనమాట రైడు. 60 రూపీస్ అన్న. బ్రో రేటింగ్ ఇవ్వవా? అమ్మా ఈ లంజాడుకు 13 రూపాయలు తెంగాడు సుల్లిగాడు. 60 రూపాయలు ఇచ్చి ఏమైపోయాం లవడా. ఓకే బ్రో, బ్రో రేటింగ్ ఇవ్వవా? ఓకే thank you bro. మళ్ళీ రైడ్ పడ్డది. 2 కిలోమీటర్కి 1 కిలోమీటర్ అయిందిరా. ఆడ ఆగుతాడా? వద్దు దెంగే, అవసరం లేదు. ఆడ ఆగకపోతే నాకు బొక్క అయింది మడ్డ, అనవసరం పెట్రోల్ మొత్తం బొక్క పెట్రోల్ నాకు. సో గైస్ ఇదిగో ఇట్లుండదు అనమాట గుడి. దాని వెనకాలే చిన్న పార్క్ ఒకటి ఉండదు అనమాట. ఎప్పుడన్నా వస్తే రండి, సాయంత్రం పూట చాలా బాగుంటుంది గుడి అయితే. సాయంత్రం పూట చాలా బాగుంటుంది అంట ఈ గుడి. ఓ ఇట్లుంటుంది అన్నమాట ఎంట్రన్స్. ఎదురుగా దేవుడు ఉన్నాడు.
ఇప్పుడు మనం వెళ్ళాం కాబట్టి నేను వెళ్ళను అనమాట. ఇక చాలా పెద్దదనమాట, చాలా ఫేమస్ అంట టెంపుల్, జగన్నాథ గుడి అనమాట టెంపుల్ పేరు. ఇది ఓవరాల్ సర్వీస్ రోడ్డు, బోలారం వెళ్ళే దారిలో మీకు కనపడుతుంది ఈ ఓవరాల్ సర్వీస్ రోడ్డు కాదు, దీని పక్కనే ఉంటుంది అనమాట. చాలా పెద్ద గుడి, ఫేమస్ అంట. సో మళ్ళా అబ్బా హమీర్పూర్ దెంగేసింది, ఛీ ఏడా దెంగించుకోవాలి లవడా. సరే సైడ్కి అయితే ఆగుదాం, ఈడ పడతాయి అనుకుంటున్నా, నాకు తెలిసి మ్యాక్స్ నాకు తెలిసి పడతాయి. కాకపోతే కొద్ది ముందుకెళ్ళి ఆగుదాం. సో గాయస్ చూడండి, 3 కిలోమీటర్లు అంట పికప్ చూపిస్తా చూడండి. 3 కిలోమీటర్లు పికప్ దెంగేసింది అనమాట. అది 3 కిలోమీటర్ పికప్ వచ్చింది. లవడా ఎవరు తెంగించుకుంటాడు మాట లవడా, అవసరమా నాకు? ఆడికెళ్ళేలో క్యాన్సిల్ దెంగుతాడు మళ్ళీ నాకు 16 రూపాయలు బొక్క, ప్లస్ రేటింగ్ తగ్గుతుంది, మళ్ళీ పెట్రోల్ బొక్క, అన్ని బొక్కలు, ఇన్ని బొక్కలతో అవసరమా నాకు 3 కిలోమీటర్లు వెళ్ళి? అదో ఇదో మళ్ళీ పడ్డది, ఇదిగో మీకు చూపిస్తా ఆగండి. ఇప్పుడు సైడ్ కాపీ కనపడుతుందా? 2.9 కిలోమీటర్లు, 6.4 కిలోమీటర్లు డ్రాపు. బొక్క పోతాను నేను. అలాగే ఎట్లాంటివి వస్తే ఎట్టక 3 కిలోమీటర్లు, ఒకసారి అయితే 6 కిలోమీటర్లు వచ్చింది, డ్రాప్ ఏమో 1 కిలోమీటరు, పికప్ 6 కిలోమీటర్లు వచ్చింది, డ్రాప్ 1 కిలోమీటర్ వచ్చింది. ఎక్కడ హైటెక్ సిటీ దగ్గర వచ్చింది ఒకసారి. వామ్మ అనిపించింది. అంటే హైటెక్ సిటీ నుంచి గచ్చిబౌలి వచ్చి, గచ్చిబౌలి నుంచి ఆడి నుంచి కొద్దిగా ముందుకెళ్ళాలి అంతే. 6 కిలోమీటర్ పికప్ వచ్చింది, యాక్సెప్ట్ చేసి ఉంటేనా బా అనిపించేది. ఆడిచ్చే 36 రూపాయల కోసం గుద్ద ఎగించుకుంటా పోవాలి నేను, అవసరమా నాకు? సో మళ్ళీ రింగ్ రోడ్ కాడికి అయితే వచ్చాము. ఇక్కడ సైడ్ కాపుకుందాం, పడితే పడతనే అయితే నాకు గట్టిగానే పడుతున్నాయి. ఇక మళ్ళీ పడ్డది 3.1 కిలోమీటరు, 3.9 కిలోమీటర్ అంట. కనపడుతుందా మీకు? అదనమాట. బొక్క కానీ తీసుకోను నేనైతే, సైడ్కి ఆపుతున్నా బండి, కాసేపు ఆపుకొని ఇప్పుడు మళ్ళీ పోదాం. సో సైడ్కి అయితే ఆపాను అనమాట. చూసారా ఎంత ఉందో? ఏంది ఇది రోడ్లో రా అదే అనుకుంటా, రోడ్ రోడ్లే ఎంతలా ఉందో. అటు పోతే ఎవరు వచ్చిందో నాకు తెలియదు అదనమాట.
ఆపుకొని కూర్చుందాం. 6:36 అయింది టైము. కాసేపు అదిగో మళ్ళీ మళ్ళా పడ్డది, ఇదిగో చూడండి, మళ్ళా మళ్ళా వచ్చింది చూసారుగా, అయిపోయి క్యాన్సిల్. దీనిలో కూడా మళ్ళీ ఒక 12 క్యాన్సిల్ చేస్తే మళ్ళీ రేటింగ్ మళ్ళీ తగ్గుతుంది. 12 సార్లు క్యాన్సిల్ చేస్తే, అంటే అది కూడా ఎమ్మటెమ్మటే క్యాన్సిల్ చేయకూడదు, ఎమ్మటెమ్మటే క్యాన్సిల్ చేస్తే ఇంకా రేటింగ్ తగ్గుతుంది, ప్లస్ నీ పర్ఫార్మెన్స్ కూడా దొబ్బిద్ది అనమాట. సో అదనమాట. సో మనకైతే 20కి 20 అయితే వచ్చింది. మధ్యాహ్నం 4ంటికి స్టార్ట్ చేశాను, 4:30కి స్టార్ట్ చేశాను. ఇదిగో 354 రూపాయలు అయినాయి అంతే. దీనిలో నాకు పోయింది 100 150 రూపాయలు ఆయిల్ పోయింది. అది ఇంకా చూద్దాం, ఇంకొక గంట చూసి 8ంటికల్లా వెళ్ళిపోవడమే మనం. గంట 20 నిమిషాలు ఉంది. ఈ గంట 20 నిమిషాలు ఎంత తోలితే అంత. ఎక్కువ అత్యాశ పడకూడదు అనమాట, వచ్చిన కాడికి వెళ్ళిపోవాలి. అత్యాశ పడ్డామంటే బండికి ఏమైనా జరగచ్చు మళ్ళీ, లేకపోతే మనకేమైనా జరగచ్చు. తోలినంతసేపు తోలేము, వచ్చినంత వరకు వచ్చినాయి చాలు, వెళ్ళిపోవడమే అంతే. సో కాసేపు అయితే ఆపుకుందాం, ఇక్కడ రైడ్ పడితే అప్పుడు పోదాం. సో గాయ్స్ టైం అయితే 7 అయిందనమాట. ఇంతవరకు ఒక రైడ్ పడలేదు. నేనైతే వెళ్ళిపోతున్నా, ముందుకెళ్తే ఏమైనా పడచ్చేమో చూద్దాం. అబ్బా ఇప్పుడు మళ్ళీ అదే రూట్లో వెళ్ళాలంటే మనకి చిరాకు అనమాట. కానీ అటే పోవాలి, తప్పుద్దా పోవడమే. అయ్యో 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 అబ్బో అయ్యో ఆగింది. అయ్యో ఇట్లా స్పీడ్ బ్రేకర్లు ఉంటే భలే ఉండిద్ది, డింగ్ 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 ఎట్లుంటే బాధలేదు. అదే కొద్దిగా గ్యాప్ ఉండి ఉంటుంది చూసారా. ఇంకోటి చూపిస్తా ఆగండి, ఇంకోటి ఉంటుంది ఆగు, ఇక్కడ ఉంటుంది అదనమాట. ఇది గ్యాప్ ఉండే పాటికి బండి అనేది ఎత్తెత్తేస్తుంది అనమాట. ఇట్లా గ్యాప్ ఉంటే అట్లా వస్తుంది అనమాట. అది గ్యాప్ లేదు, గ్యాప్ లేకుండా డైరెక్ట్ ఉంది అది. సో 6 కిలోమీటర్ రైడ్ పడ్డది, మళ్ళీ 6 కిలోమీటర్లు వెనక్కి వెళ్తున్నాను నేను. నేను చేసిన తప్పు ఏంటంటే అట్నుంచి నేను ముందుకు వెళ్ళాల్సింది తప్పు చేశాను, మళ్ళీ వెనక్కి వచ్చేసాను నేను, అదనమాట. మళ్ళీ సచ్చినట్టు ఇటు కృష్ణారెడ్డిపేట వైపు వెళ్తే అప్పుడు మళ్ళీ పడతాయి. అప్పుడు దాకా ఇట్లానే పోతా ఉండాలి, చేసేది ఏం లేదు. కొద్దిగా అవతలకి వెళ్ళి ఉంటే సరిపోయేది. నేను మళ్ళీ వెనక్కి వచ్చేసాను, మీకు గుడి చూపిద్దామని చెప్పి ముందుకు వచ్చాను, అట్లానే మళ్ళీ ముందుకు వచ్చేసా. మొత్తానికి ఆడిపోయినా బాగుండేది అనిపించింది. మళ్ళీ ఇప్పుడు ఇక పడ్డది యాడికి పటాన్చెరు బో బస్ స్టాండా కొట్టు దీని తల్లి.
సో గాయస్ అయితే మనకి 1 కిలోమీటర్ పడ్డది పికప్. డ్రాప్ వచ్చేపాటి పటాన్చెరు బస్ స్టాండ్ అనమాట. పటాన్చెరు అంటున్నా, కృష్ణారెడ్డిపేట బస్ స్టాపు. ఏడున్నాడు? ఆడే ఉన్నాడు, ఎంట్రన్స్ దగ్గర ఉన్నాడు అనమాట. సరే ఇప్పుడు ఆడ నుంచి ఎత్తుకెళ్ళాలి నేను. ఇట్లా ఉంటే చాలా ఇబ్బంది అయిపోతుంది, బండి ఎత్తేస్తుంది అనమాట. సో మనం అయితే వెళ్ళిపోదాం. ఇంకా 950 మీటర్స్ ఉంది. కొట్టి పారదొబ్బుదాం చెప్తున్నా, కొట్టి పారదెంగుతా. మళ్ళీ క్యాన్సిల్ చేసాను అనుకో, మళ్ళీ అట్లాంటి రైడ్ ఇంకోటి రాదనమాట. ఎందుకంటే మనం ఇక్కడి నుంచి మళ్ళీ ఖాళీగా వెళ్తున్నాం. సో అందుకని అనమాట. ఎంత వీలైతే అంత తొందరగా కొట్టేసాం అనుకో, వాడి దగ్గరికి వెళ్ళిపోతాం. వాడు అక్కడి నుంచి నిదానంగా పోయినా బాధ లేదు, ఎందుకంటే ఎక్కించుకొని పోతాం కాబట్టి. కాకపోతే మొత్తం దుమ్ము గాయస్, అసలు ఫుల్ దుమ్ము అనమాట. ఈ బస్సుల వల్ల, ఈ లారీల వల్ల మొత్తం దుమ్ము వచ్చేసింది ఫుల్. చూసారు కదా ఇందాక ఎంతసేపు వచ్చిందనమాట. ఇందాకైతే ఎంతసేపు చూసారా, ఆ లారీ అన్న వల్ల మొత్తం ఇంత ట్రాఫిక్ జామ్ అయింది. సో గాయస్ వీడియో అయితే లాంగ్ అయిపోతుంది. నేను ఇది ఫస్ట్ పార్ట్ కింద పెడతా, మళ్ళీ సెకండ్ పార్ట్ కూడా వస్తుంది చూడండి. అమ్మా 22 మినిట్స్ అయిపోయింది ఇది. సో వీడియో అయితే లాంగ్ అవుతుంది కానీ నేను ఇది ఫస్ట్ పార్ట్ కింద పెడతాను, సెకండ్ పార్ట్ కూడా వస్తుంది చూడండి. అమ్మా అయ్యో అయ్యో, ఇంతవరకు ఎవరైనా లైక్ చేసుకోకపోతే లైక్ చేయాలి ప్లీజ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా నొక్కండి, అక్కడే ఉంటుంది బటన్, సబ్స్క్రైబ్ బటన్ అక్కడే ఉంటుంది, అక్కడే నొక్కేయాలి.